Hello friends, welcome back to my home bites. చాలా సింపుల్ అండ్ టేస్టీ ముంజకాయల పొట్టు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం స్పెషల్గా ఏమీ అవసరం లేదు. మనం ముంజలు ఎలాగూ సమ్మర్లో తింటూ ఉంటాం. దాని పొట్టు పారేయకుండా కర్రీ చేసుకుందాం. ముందుగా ఈ పొట్టు తీసి వాటర్తో చక్కగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న పొట్టుని చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఈ పీసెస్ అన్నిటినీ ఒక రెండు నిమిషాలు హాట్ వాటర్లో బాయిల్ చేసుకుందాం. వాటర్ మొత్తం పూర్తిగా వంపేసి పక్కకి పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ హీట్ చేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మీడియం సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఇంకా రెండు పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీల్చుకొని వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని కరివేపాకు రెబ్బలు, చిటికెడు పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. రెండు నిమిషాలు ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే one small tablespoon red chilli పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఉప్పు కారాన్ని ఆనియన్స్తో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ముంజల పొట్టుని యాడ్ చేసుకుందాం. రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీని చపాతీతో, రైస్తో ఎలా అయినా తినొచ్చు. ఈసారి ఐస్ యాపిల్ తెచ్చుకున్నప్పుడు పొట్టుని పారేయకుండా ఇలా కర్రీ చేసి చూడండి. పొట్టు తినని వాళ్ళు కూడా ఈ కర్రీని ఎంతో ఇష్టపడి తింటారు. మీరు ట్రై చేయండి. Thanks for watching.